హలో హలో వస్తుందిగా మాట్లాడుతున్నా. హలో మాట్లాడనా? వస్తాను. హలో మాట్లాడనా? వస్తాను. Hello hello
hello ఇంకా.
హలో అలా మాట్లాడనా? నారాయణ మాట్లాడు.
హలో వస్తుంది వస్తుంది. బుక్ వేయడం అశోక్, ఆర్గనైజేషన్ అశోక్, బుక్ బుక్ లేదు. ఇగో ఇది తీసేయాలి. ఇక ఇక్కడ తీసే బిడ్డ.
హలో
సౌండ్ వదిలే స్వామి.
హలో కోర్టులో లాగినటువంటి జత మొదటి జత అయినటువంటి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల ఫ్రమ్ నగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 17 పట్టెలు తిప్పి 193 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 4943 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
స్వామి సౌండ్ వదిలి బేస్ తగ్గించి హమ్మింగ్ పెట్టండి, అప్పుడు క్లారిటీ వస్తుంది.
ఈ యొక్క ఎద్దుల జతను సన్మానం చేయడానికి సుధాకర్ రెడ్డి సార్ గారు, బాలింగారెడ్డి గారు, బాబా గారు, వజ్రలింగయ్య గారు, యాదగిరి రెడ్డి గారు ఈ వేదికకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రైతులు అక్కడి నుంచి అదేవిధంగా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి. వీరిని సన్మానించడానికి సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా బాలింగారెడ్డి గారు, అదేవిధంగా బాలయ్య గారు, అదేవిధంగా మాసయ్య గారు,
మొదటి జత ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు 4443 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గ్రామ పెద్దలు వీరిని సన్మానించాల్సిందిగా విజ్ఞప్తి. రండి, లైన్లో నిలబడండి మాసయ్య, అందరూ ఇట్లా నిలబడండి, ఇట్లా నిలబడు, ఇట్లా నిలబడండి పెద్దలు.
4000, 4250, 4750, 4250.
నాకు కూడా సరే. ఇప్పుడు ఇంకెవ్వరు లేరు, మనమే.
హలో, హమ్మింగ్ కొద్దిగా స్వామి, హమ్మింగ్ ఇట్స్ ఇదే క్లారిటీ ఉంటుంది. ఒకసారి కొద్దిగా బేస్ తగ్గించి హమ్మింగ్ పెట్టు.
Thank you, thank you. మీరందరూ బయటికి వెళ్ళాలి. మీరందరూ బయటికి వెళ్తే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరు వెళ్ళాలి. సన్మానం చేసిన ప్రతి ఒక్కరు అక్కడ వెళ్ళి స్టేజ్ మీద కూర్చోవాలి. దయచేసి అందరు వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. కేవలం ఇక్కడ ఆర్గనైజేషన్ మాత్రమే ఉండాలి. దయచేసి అన్యదా భావించొద్దు. ఈ సంవత్సరానికి పెద్దకొత్తపల్లి గ్రామంలో రైతు సంబరాలు నిర్వహించడానికి గత సంవత్సరంలో కొంతమంది చందాదారులు చందా ఇవ్వకపోయినప్పటికీ అప్పటికప్పుడు అనుకొని పెద్ద కొత్తపల్లిలో రైతు సంబరాలు నిర్వహించాలనే ఒక లక్ష్యంతో ప్రతి ఒక్క రైతు ముందుకొచ్చి బిగేని సైదులు గారు 10,000 రూపాయలు, కండ్రెడ్డి సుధాకర్ రెడ్డి గారు 5,000 రూపాయలు, ఆదేర్ల యాదగిరి రెడ్డి గారు 5,000, సందు సాయం గారు 5,000, చింతర గారి రాముడు గారు 5,000, చింతర గారి బాలబీర్ 5,000, బాలస్వామి గారు 5,000, చింతరగారి లింగస్వామి గారు 5,000, పెప్పేటి నరసింహ గారు 5,000, మామిడి చెట్ల రాముడు గారు 5,000, సందు స్వామి గారు 5,000, ఆదిరాల కుర్మయ్య గారు 5,000, రామచంద్ర గౌడ్ గారు 5,000, బెల్ల కృష్ణయ్య గారు 5,000, కర్రె పుల్లయ్య రాముడు గారు 5,000, బెట్టరి రాముడు 5,000, బెట్టరి వెంకటస్వామి గారు 5,000, బండి బాల్సం గారు 5,000, దాదే మల్లయ్య గారు 5,000, కేంద్రపల్లి రాముడు గారు 5,000, మంగళి మల్లికార్జున గారు 5,000, పెంట గారి సలేశ్వరం గారు 5,000, కొప్పునూరి జనార్దన్ గారు 5,000, సంగనమోని
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈవేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరి విభాగంలో రెండవ జత అయినటువంటి శ్రీ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కంచె రాము గారు ఉప సర్పంచ్, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలము, వనపర్తి జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి.
లక్ష్మయ్య పటేల్ గారు 3,000 రూపాయలు, శారదా రాముడు గారు 3,000 రూపాయలు. ఈ సంవత్సరం సహకరించినటువంటి దాతలు గనుమని సత్యనారాయణ గారు 3,000 రూపాయలు, మిద్దె రాంబాబు గారు
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కంచారాం ఉప సర్పంచ్.
నువ్వు వెనకాల కూర్చో కొంచెం, నువ్వు కూడా వెనకాల కూర్చో కొంచెం, మాకు కూడా సెట్ కాదు.
గుణమోని లింగసేన్ గారు 3,000 రూపాయలు, మేడిపూరి జ్యోతి గారు 3,000 రూపాయలు, నాగులపల్లి రాజు గారు 3,000 రూపాయలు, చింతరగారి లక్ష్మయ్య గారు 2,000, చింతరగారి కుర్మయ్య గారు 2,000, సింగారం సత్యనారాయణ గారు 2,000 రూపాయలు, చిక్కన గారి కృష్ణయ్య గారు 2,000, సంగనమోని లింగసాయి గారు 2,000 రూపాయలు, దాదే సత్యం గారు 2,000 రూపాయలు, చింతరగారి వెంకటేష్ గారు 2,000 రూపాయలు, పెద్దేటి భిక్షమ్మ గారు 2,000, దాదే లింగసాయి గారు 2,000, హైదరాబాద్ మల్లయ్య గారు 2,000 రూపాయలు.
రేపు కోడేరు మీకేనా? మారితే ఎవరికి ఏమో ఒకటే వస్తుంది, తర్వాత ఎవరు రారా మీ అమ్మ వాడిని పట్టుకుని.
వీరందరూ ఈ సంవత్సరానికి బండ కార్యక్రమానికి చందాదారులుగా ఈ యొక్క విజయవంతంగా కార్యక్రమం చేయడానికి వీరి కృషి ఎంతైనా ఉంది. వారికి మనస్ఫూర్తిగా పెద్దకొత్తపల్లి రైతు సంబరాల నుంచి ఈ సంవత్సరం కొంతమంది అనివార్య కార్యాల వల్ల ఈ బండ నిలిపేయాలన్నా ఈ సంవత్సరం ఈ చందాదారులు ఈ డబ్బులు ఇచ్చి ఈ రైతు సంబరాలను విజయవంతం చేసినందుకు వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ బండను 10 సంవత్సరాల్లో కష్టపడి హమాలి సంఘం వారు, అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ కలిసి నిర్వహించినటువంటి ఈ సంబరాన్ని ఎక్కడ ఆపుతారనే ఉద్దేశంతో మీరందరూ సహకరించి మాకు సహకారం చేసినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో 22 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
సంవత్సరానికి చందాదారులు గారి మసన్న గారు 60,000 రూపాయలు మొదటి సంవత్సరం మొదటి బహుమతిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా చిన్నారులు అక్కడ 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 దయచేసి లోన్ కూర్చోవాలి బాబు, ఆర్గనైజ్ అక్కడ వెళ్ళాలి, పిల్లల కింద పడతారు. వచ్చే సంవత్సరానికి 2027 సంవత్సరానికి బహుమతులుగా చింతరగారు మచ్చన్న వారి కుమారులు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు, రెండో వార్డు మెంబర్ బజారు వసంత.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో 18 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కంచెరాము ఉప సర్పంచ్, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలము, నాగర్ కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
అదేవిధంగా వచ్చే సంవత్సరానికి చింతరగారి మచ్చన్న వారి కుమారులు 60,000 రూపాయలు, రెండవ బహుమతి మూడవ వార్డు మెంబర్ అయినటువంటి బజారు వసంత వైభవ్ ఎల్లయ్య గారు 50,000 రూపాయలు. అదేవిధంగా మూడవ బహుమతి చింతరగారి వల్లయ్య వారి కుమారులు 40,000 రూపాయలు. అదేవిధంగా బెట్టని మంగమ్మ కీర్తి శేషులు బెట్టని నరసింహ గారు 30,000 రూపాయలు. అదేవిధంగా కీర్తి శేషులు దండు ఎల్లయ్య మనవడు దండు రామాలయ్య గారు 20,000 రూపాయలు. అదేవిధంగా కీర్తి శేషులు తండు చిన్న లక్ష్మణ స్వామి గారు వారి కుమారులు ప్రకటించారు 10,000 రూపాయలు. అదేవిధంగా ఏడవ బహుమతి బుసూత్ రాములు గారు సన్నాఫ్ లక్ష్మయ్య గారు 8,000 రూపాయలు. అదేవిధంగా ఎనిమిదవ బహుమతి కీర్తి శేషులు నాగలపల్లి బాలస్వామి గారి కుమారులు చిన్న కుమారులు నాగలపల్లి రాజు గారు 6,000 రూపాయలు ప్రకటించడం జరిగింది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో 32 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కంచెరాము గారు. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. మీకు లక్ష్యము ప్రస్తుతానికి ముందంజలో కొనసాగాలంటే 17 రౌండ్లు పూర్తి చేసి 193 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగాల. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
మరి అదే విధంగానే గౌరవ పెద్దలు స్థానిక సర్పంచ్ నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీ పెద్దలు రేణుక నాగరాజు గారి సహకారంతో నిర్వహించినటువంటి ఈ యొక్క రైతు సంబరాలు మరి ఈ
ఐదవ రౌండ్.
పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 5వ రౌండ్లో 31 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
వచ్చే సంవత్సరానికి ఈ సంవత్సరమే యొక్క బహుమతుల ప్రకటన చేయడం జరిగింది. వచ్చే సంవత్సరానికి ఆ యొక్క మొట్టమొదటి బహుమతిగా 60,000 రూపాయలు ఇస్తానంటూ ముందుకు వచ్చినటువంటి గౌరవ పెద్దలు చింతల గారి మాసన్న వారి కుమారులు వచ్చే సంవత్సరానికి ఇదే రైతు సంబరాలకు మొట్టమొదటి బహుమతిగా 60,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. రెండవ బహుమతి 50,000 ప్రకటించినటువంటి దాత మూడవ వార్డు మెంబర్ బజారు వసంత గారు, వైఫ్ ఎల్లయ్య గారు. నాలుగవ బహుమతిగా మూడవ బహుమతిగా 40,000 రూపాయలు చింతల గారి ఒల్లయ్య గారి కుమారులు. నాలుగవ బహుమతిగా పెట్టరి మన్నమ్మ గారు, వైఫ్ కీర్తి శేషులు పెట్టరి నరసింహ గారు 30,000 రూపాయలు. ఐదవ బహుమతి దండు కీర్తి శేషులు దండు ఎల్లయ్య గారి మనవడైనటువంటి దండు రాములయ్య గారు 20,000 రూపాయలు. ఆరవ బహుమతిగా కీర్తి శేషులు సందు చిన్న లక్ష్మయ్య గారి కుమారుడు సందు పరమేశ్వర్ గారు 10,000 రూపాయలు. ఏడవ బహుమతిగా బషత్ రాములు గారు సన్న బషత్ లక్ష్మయ్య గారు 8,000 రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా కీర్తి శేషులు నాగలపల్లి బాలస్వామి గారు, నాగలపల్లి వారి కుమారుడైనటువంటి నాగలపల్లి రాజు వారి సంపూర్ణ సహకారంతో యొక్క ఎనిమిదవ బహుమతి 6,000 రూపాయలు. వచ్చే సంవత్సరానికి ఈ సంవత్సరం ప్రకటించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరం 5 బహుమతులు మాత్రమే, వచ్చే సంవత్సరం మాత్రం 8 బహుమతులతో కని విని రీతిలో భారీ స్థాయిలో నిర్వహించడం జరిగింది.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 6వ రౌండ్లో 59 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ప్రథమ స్థానానికి 6వ రౌండ్లో 59 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు కంచె రాము ఉప సర్పంచ్, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలము, నాగర్ కర్నూలు జిల్లా వాస్తవ చేత పోటీలు ఉన్నాయి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి.
7వ రౌండ్లో 1 నిమిషము 1 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు.
అదే విధంగానే సంక్రాంతి పండుగను పురస్కరించుకొని గౌరవ సర్పంచ్ గారైనటువంటి శ్రీ మెట్టరి రేణుక నాగరాజు గారి సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలు ఆ యొక్క మొబైల్లో లైవ్ లో కూడా చూడవచ్చండి. మరి మీ మొబైల్లో యూట్యూబ్ లో వెళ్ళి సెర్చ్ బటన్ టైప్ చేసి rishi creations అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అబ్బాయి అమెరికాలో ఉన్నా, అల్లుడు ఆస్ట్రేలియాలో ఉన్నా, బావ పాకిస్తాన్ లో ఉన్నా, బామ్మర్ది కిర్గిస్తాన్ లో ఉన్నా, ఆఖరికి మీ లవర్ లండన్ లో ఉన్నా కూడా సరే యూట్యూబ్ లో rishi creations అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ లో కూడా చూడవచ్చండి. మరి
వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ బేస్ బేస్ తగ్గే 8వ రౌండ్ పూర్తి చేసుకుని 200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని 10వ స్థానానికి 8వ రౌండ్లో 1 నిమిషము 16 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కంచెరాము గారు. కొంచెం
వచ్చే సంవత్సరానికి బహుమతులుగా 2027 సంవత్సరంలో ఇప్పుడు ఉన్నటువంటి కార్యక్రమానికి 5 బహుమతులు ఇస్తే వచ్చే సంవత్సరానికి ఈ బహుమతులను 8గా పెంచడం జరిగింది. పెద్దకొత్తపల్లి రైతు ఉత్సవాలు సంబరాల్లో భాగంగా వారు రైతుల ప్రోత్సాహంతో 8 బహుమతులు దాతలుగా ముందుకు రావడం జరిగింది. వారు చిత్తర గారి ప్రసన్న గారు వారి కుమారులు 50,000 రూపాయలు, బండారు వసంత ఎల్లస్వామి గారు రెండో బహుమతి, మూడో వార్డు మెంబర్ గారు 50,000 రూపాయలు, చిత్తర గారి కొల్లయ్య గారు వారి కుమారులు మూడవ బహుమతి 40,000 రూపాయలు. అదేవిధంగా పెట్టారి మున్నమ్మ కీర్తి శేషులు బెట్ట నరసింహ గారి కుమారులు 30,000 రూపాయలు, దండు ఎల్లయ్య మనవడు దండు రత్మలయ్య గారు 20,000 రూపాయలు, కీర్తి శేషులు తందు చిన్న లక్ష్మణ్ గారు వారి కుమారుడు పరమేష్ గారు 10,000, కుశోత్ రాములు గారు 8,000 రూపాయలు, నాగులపల్లి ఎర్రస్ గారు కీర్తి శేషులు బాబు గారి కుమారులు 6,000. అదేవిధంగా వీరే కాక రైతులకు ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ముందుకొచ్చి అందరిలో వారు కూడా బహుమతిగా కాకుండా ఈ రైతు సంబరాలకు సహకారానికి కుమ్మరి భాస్కర్ గారు 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈ బహుమతులే కాకుండా
9వ రౌండ్
ఏం మళ్ళీ వెళ్తుంది.
9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 59 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 9వ రౌండ్లో 1 నిమిషము 50 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
అదేవిధంగా గడ్డిగోపుల కావాలి పెద్ద నరసింహ గారు వచ్చే సంవత్సరానికి 5,000 రూపాయలు, అదేవిధంగా బోయే పురుష ఈరన్న గారు 5,000 రూపాయలు, బెట్టరి లింగసాయి గారు 5,000 రూపాయలు, హిందుస్థాన్ హోటల్ బాబా గారు 5,000 రూపాయలు, కుమ్మరి భాస్కర్ గారు 5,000 రూపాయలు, మామిడి చెట్ల చంద్రయ్య గారు 5,000, బెల్లె కృష్ణయ్య గారు 5,000, కుమ్మరి మల్లయ్య గారు 5,000. వీరు కూడా వచ్చే సంవత్సరానికి ఈ కార్యక్రమానికి రైతు సంబరాల్లో భాగంగా వారు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారితో పాటు పెద్దలు, గౌరవులు, గ్రామ ప్రజలు, అదేవిధంగా పక్క గ్రామ ప్రజలు, మండలానికి చేసినటువంటి అందరూ ఈ కార్యక్రమానికి సహకరించి ఇదే విధంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పేరు పేరున మీరు కూడా ఈ కార్యక్రమంలో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటున్నాం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషాల 6 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
2 నిమిషాల 6 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఎస్ఎస్ఆర్ బుల్స్ ఏం రాలేదు.
హలో, 11వ రౌండ్ పూర్తి చేసుకుని 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 11వ రౌండ్లో 2 నిమిషాల 52 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఇది ఒకసారి పాట వస్తుంది, ఒకసారి రాదు మైక్.
వచ్చే రౌండ్ 12వ రౌండ్ వైపు పోరాటము. గౌరవనీయులు కంచె రాము గారు, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలము, నాగర్ కర్నూలు జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. సమయము 4 నిమిషాలు ఉన్నది. హలో, 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని సమయము 3 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు.
Hi brother.
సమయము 2 నిమిషాలు ఉన్నది.
జనాల స్పందన, విధుల్లో కేకలు చప్పట్లు రావాలి. రేవు కరిమలాలు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ వైపు పోరాటం. మళ్ళా వచ్చింది. సమయము 1 నిమిషము ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 50 సెకండ్లు కర్ర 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 కర్ర.
అదేవిధంగా ఈ సంవత్సరం 50,000 రూపాయల మొదటి బహుమతిగా సాయం వారు
30 సెకండ్లు,
మొదటి బహుమతి 50,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా
20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు. సమయము పూర్తయినది.
రైతు సంబరాల్లో భాగంగా ట్రాక్టర్ రావాలి. మొదటి బహుమతి ఈ సంవత్సరం సాయం ద్వారా 50,000 రూపాయలు, రెండవ బహుమతి విష్ణువర్ధన్ రెడ్డి పెరుమానపల్లి మాజీ సర్పంచ్ గారు 40,000 రూపాయలు, అదేవిధంగా గంగపుత్ర మత్స్యకార సంఘం పెద్దకొత్తపల్లి మండలం గారు 30,000 రూపాయలు మూడవ బహుమతి. అదేవిధంగా నాలుగవ బహుమతి అవగారి లక్ష్మయ్య గారు నాలుగవ బహుమతి దండు రామయ్య గారు 10,000 రూపాయలు, 10,000 రూపాయలు ఐదవ బహుమతిగా ఈ సంవత్సరం చందాదారులుగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా చివరి నిమిషంలో గెలిచిపోయినప్పటికీ మాకు సహకరించినటువంటి పేపర్ బయట సహకరించినటువంటి ప్రతి ఒక్క రైతుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇదే విధంగా కొనసాగడానికి ఈ సంవత్సరం ఐదు తాలూకాలు 5 బహుమతులు ప్రకటిస్తే వచ్చే సంవత్సరం వినూతనంగా రైతులకు ఉత్సాహకరంగా, అదేవిధంగా పందెందారులకు ఉత్సాహకరంగా ఉండడానికి 8 బహుమతులు ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే సంవత్సరం మరిన్ని ఎడ్లతో పెద్దకొత్తపల్లి మండలంలో అత్యంత అద్భుతంగా నిర్వహించడానికి దాతలు చాలా మంది ఉత్సాహంగా వారి యొక్క చందాల రూపంలో వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హలో హలో హలో. ఇప్పుడు కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలు రెండవ నెంబర్ అయినటువంటి శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పంచారామ ఉప సర్పంచ్, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 13 రౌండ్లు పూర్తి చేసి 63 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము 3313 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగిన రెండు జతల్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి
కోర్టులో లాగడానికి సిద్ధంగా బాబు మైకులు ఉంటేనంగా.
ఆదిరాల సర్పంచ్ గారు.